కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ సర్కార్కు ఈసారి మాత్రం పరిస్థితులు అంతగా అనుకూలంగా కనిపించడం లేదు. గతంలో రెండుసార్లు తామనుకున్న మెజార్టీతో బీజేపీ ఎన్డీఏలోని మిత్రపక్షాల్ని కూడా లెక్క చేసేది కాదు. విపక్షాలనైతే అస్సలు పట్టించుకున్న పాపాన పోలేదు. కానీ ఇప్పుడు పార్లమెంటులో అత్యవసర మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన మోడీకి మిత్రపక్షాల్ని పట్టించుకోకుండా వదిలేసే పరిస్థితి లేదు. ఇదే ఇప్పుడు Chandrababu, నితీష్ కుమార్ వంటి మిత్రపక్ష నేతలకు వరంగా మారింది. ఈసారి సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో పూర్తి స్థాయిలో కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టలేదు. దీంతో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ సర్కారు త్వరలో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు కసరత్తు చేస్తోంది. కానీ గతంలో సునాయాసంగా ఎలాంటి కొత్త హామీలు, పథకాలు, కేటాయింపులు లేకుండా బడ్జెట్లు పెట్టిన ఆర్థిక మంత్రి నిర్మలమ్మకు ఈసారి మాత్రం కష్టాలు తప్పేలా లేవు. అంతకు మించి ప్రధాని మోడీపై ఒత్తిడి నెలకొంది. ఇప్పటికే ఎన్డీఏలో కీలకమైన టీడీపీ అధినేత Chandrababu ఏపీకి ఈసారి లక్ష కోట్ల కేటాయింపులు చేయాలని కోరారు. అలాగే బీహార్కు ముప్పై వేల కోట్ల రూపాయలు ఇవ్వాలని మరో మిత్రపక్ష నేత నితీష్ కుమార్ కూడా కోరారు. ఈ రెండు కలిపితే కేంద్ర ఆహార బడ్జెట్లో సగానికి సమానం. వీళ్ళిద్దరికీ ఆ స్థాయిలో కేటాయింపులు చేస్తే ఇతర పార్టీలు, రాష్ట్రాలు గగ్గోలు పెట్టడం ఖాయం. దీంతో కేంద్ర బడ్జెట్లో వీరు కోరినంత కాకపోయినా మెరుగైన కేటాయింపులు చేయక తప్పని పరిస్థితి మోడీది. అయితే ఈసారి బడ్జెట్లో మోడీకి కాస్త ఆర్థిక వెసులుబాటు ఉన్నట్లు తెలుస్తోంది. దీనికి కారణం రిజర్వు బ్యాంకు ఈసారి రికార్డు స్థాయిలో కేంద్రానికి డివిడెండు చెల్లించింది. దీంతో పాటు పన్ను ఆదాయాలు పెరిగాయి. అదే సమయంలో బీజేపీ మిత్రపక్షాలు తమ రాష్ట్రంలో ఎక్కువ రుణాలు తీసుకునేందుకు అనుమతించాలని కోరుతున్నాయి. ఎఫ్ఆర్బిఎం పరిమితి కంటే ఒక శాతం ఎక్కువ రుణాలు తీసుకునేందుకు షరతుల్లేని అనుమతివ్వాలని బీహార్ కోరుతోంది. అలాగే ఏపీ సున్నా పాయింట్ ఐదు శాతం అదనపు పరిమితి కోరుతోంది. ఇవన్నీ మోడీని తీవ్ర ఒత్తిడిలోకి నెట్టేస్తున్నాయని జాతీయ స్థాయిలో నివేదికలు వెలువడుతున్నాయి.